ఆ రోజుల్లో చూడండి, ఇదే ఆటో డ్రైవర్లకి ఇక్కడ కూర్చున్నాడు రవి. ఈ పిల్లోడిని ఎందుకు స్టేజ్ మీద పిలిచాను? అవమానాలు పడ్డ దగ్గర గౌరవం కూడా దక్కాలన్న ఉద్దేశంతో ఈయన స్టేజ్ మీద పిలిచి ఈయన సన్మానిస్తా ఉన్నాం. ఇదే ఆటో డ్రైవర్ రవి గత ప్రభుత్వంలో అయ్యా రోడ్లు బాగాలేవు, రోడ్లు గుంతలుగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది, ఒకసారి చూడండి అంటే వీడిని ఎత్తుకుపోయి కొట్టినారు, తిట్టినారు, కేసు పెట్టినారు, నానా భీభత్సం చేసినారు, హింసించినారు. అది అప్పట్లో ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవం. ప్రభుత్వం మారింది. ఈరోజు రావణాసురుడు కాదు పార్థసారథి ఎమ్మెల్యే. ఈరోజు ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవాన్ని మీరు కళ్ళారా చూడాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. అయ్యా, ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు మా వాళ్ళు. ఆటో డ్రైవర్ల కులం లేదు, మతం లేదు. ఏ కులం వాడినన్నా తీసుకెళ్తారు, ఏ మతం వాడినన్నా తీసుకెళ్తారు, ఏ పార్టీ వాడినైనా తీసుకెళ్తారు. ఎక్కడా కూడా భేషజాలు లేని కాకి చొక్కాని గర్వంగా వేసుకున్న ఒకే ఒక్కడు ఆటో డ్రైవర్. గౌరవంగా ఉండాలి, గౌరవించి తీరాలే. ఎవరైనా సరే వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాల్సిందే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.